పోలీసుపై మంత్రి భార్య ఆగ్రహం. మంత్రి రాంప్రసాద్ రెడ్డి సతీమణి ఓ పోలీస్ ఆఫీసర్పై ఆగ్రహం వ్యక్తం చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తెల్లవారిందా? ప్రభుత్వమే కదా జీతాలు చెల్లిస్తోంది, వైసీపీ వారేమైనా ఇస్తున్నారా? మీకోసం అర్ధగంట నుంచి వెయిట్ చేస్తున్నాం, కాన్వాయ్ స్టార్ట్ చేయండి అంటూ ఆమె అసహనం వ్యక్తం చేశారు. మంత్రిగారి భార్య రాయచోటిలో పోలీసుల్ని బానిసల్లా చూస్తూ వార్నింగ్ ఇచ్చారు అని దీనిపై వైసీపీ ట్వీట్ చేసింది.
తెల్లవారిందా? ఏ టైంకి చెప్పాం మేము?
కాన్ఫరెన్స్ ఉంది మేడం.
ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ నీకుందా? పెళ్ళికి వచ్చాను అనుకున్నావా?
పొరపాటు మేడం,
డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు?
Sorry madam. Next time పొరపాటు
దేనికి సారీ? ఏంటి పొరపాటు? ఆ గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
అవును లేదు మేడం,
ఆ మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాము.
లేదు, నెక్స్ట్ టైం చెప్పండి
బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా.
మంచిది మేడం.
మీరు వస్తున్నారా ఎట్లా?
నేను వస్తాను, వెళ్తాను.
పద, మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.
వెహికల్.